దేవుడు ఎంత ప్రేమ గలవాడంటే ఎక్కడా మనల్ని నిర్బంధించలేదు. మీ అందరికీ స్వేచ్ఛ ఉంది, స్వతంత్రం ఉంది. ఆ స్వేచ్ఛ స్వతంత్రాలు కలిగిన వాడే మానవుడు. ఇక్కడ ఎవరికీ నిర్బంధం లేదు, సంపూర్ణ స్వేచ్ఛ దేవుడిచ్చాడు. అయితే ఈ స్వేచ్ఛ స్వతంత్రాలను దుర్వినియోగపరచొద్దని చెప్పాడు. ఇప్పుడు మన లోక చట్టాలలో కూడా మనకి స్వేచ్ఛ స్వతంత్రాలు ఉన్నాయి, కానీ అది చట్టానికి కానీ లేదా ప్రభుత్వానికి కానీ లేదా ప్రజలకు కానీ అభ్యంతరకరంగా మారకూడదు. అందరం కలిసి ఏ రాజ్యాంగాన్ని అయితే అంగీకరించామో ఆ రాజ్యాంగానికి కట్టుబడి ఉండాలి, అంతే తప్ప ఇతరులను భంగపరిచే విధంగా, ఇతరులను ఇబ్బంది పెట్టే విధంగా, ఇతరులను బాధ పెట్టే విధంగా మన జీవితం ఉండకూడదు. దీనిని అతిక్రమించిన వాళ్ళు లోక చట్ట ప్రకారంగా శిక్షార్హులు. అర్థమైందా? అంతే కదా. ఇప్పుడు ఎవరో సంపాదించుకున్నది నేను దొంగతనం చేస్తానంటే ఏం చేస్తాడు? స్వేచ్ఛ ఉంది, దొంగతనం చేసే స్వేచ్ఛ ఉంది. నీ స్వేచ్ఛని దొంగతనానికి ఉపయోగిస్తావా? నువ్వు నీ సంపాదన కాదది, వేరే వాళ్ళు సంపాదించుకున్నారు. చేయగలిగే అధికారం ఉంది కదా అని అన్ని చేయదగినవి కావు. దేవుడు కూడా అదే చెప్పాడు, నేను స్వేచ్ఛనిస్తున్నాను, స్వతంత్రాన్ని ఇస్తున్నాను, కానీ దాన్ని దుర్వినియోగపరిస్తే నేను ఒప్పుకోను అన్నాడు. స్వేచ్ఛ ఉంది దేవుడి దగ్గర, స్వతంత్రం ఉంది, కానీ దానిని దుర్వినియోగపరిచే అధికారం లేదు. అర్థమైంది అనుకుంటాను.